మనసంతా ఇది అని తెలియని బాధగా ఉంది లక్ష్మికి. వెలితిగా ఉంది, గుబులుగా ఉంది. ఏదో అసంతృప్తి, అభద్రతాభావం. మరో ఇరవై రోజుల్లో సంక్రాంతి పండగ ఉండటంతో ఊరు ఊరంతా సందడిగా ఉంది. కానీ తన మనసు నిండా చింత. తర్వాత సంవత్సరానికి ఈ సంక్రాంతి ఎలా ఉంటుందో, అప్పుడు అత్తమామలతో కలిసి జరుపుకుంటుందేమో. అప్పుడు తన కడుపులో ఉన్న బిడ్డ బయటకొస్తాడు కానీ చూడ్డానికి వాళ్ళ నాన్న ఉండడు. మళ్ళీ ఎన్ని సంవత్సరాలో. ఆయనకు ఇది విదేశాలకు మొదటి ప్రయాణం. ఆలోచనలో ఉండగానే పక్కింటి శారదమ్మ వచ్చింది లక్ష్మి అంటూ. ఏంటి పిన్ని, చేతుల మీద పని వదిలేసి వచ్చింది ముందున్న వరండాలోకి. మరే మొన్న నువ్వు మా ఇంట్లో మా అమ్మాయికి శ్రీమంతానికి ఫలహారాలు చేశావు కదా, చాలా చాలా బాగున్నాయని శ్రీమంతానికి వచ్చిన మన వీధిలోని వాళ్ళు చుట్టాలు అంతా మెచ్చుకున్నారు. నేను తీరా తయారు చేసే సమయానికి జ్వరంతో లేవలేకపోవడంతో నా బాధ చూడలేక నువ్వు మీ అత్త కలిసి చేశారు. ఇప్పుడు అందరూ పండగొస్తుంది కదా, నువ్వేమైనా తయారు చేసి ఇస్తావా అని అడుగుతున్నారు. బయట అలా చేసి ఇస్తే ఎంత డబ్బులు ఇస్తారో అంతకన్నా పది ఎక్కువే ఇస్తామన్నారు. రెక్కలు ముక్కలు చేసుకుని ఆ పాచి పనేం చేస్తావు? నీకిప్పుడు డబ్బులు కూడా బాగా అవసరం కదా. కొందరు విదేశాల్లోని వారి పిల్లలకు కూడా పంపిస్తారట, ఏమంటావు? ఆ రోజు శారదమ్మకు బాగా జ్వరంగా ఉంటే తాను ధైర్యం చెప్పి పిండి పట్టడం దగ్గర్నుంచి అన్నీ తామే చేశారు. వీళ్ళింటితో పాటు మరో రెండు ఇళ్లలో అంట్లు తోమడం, ఊడవడం లాంటివి చేస్తుంది. అందరికన్నా శారదమ్మకు మాత్రమే తమ ఇంటి విషయాలు తెలియడంతో ఏ సహాయం కావాలన్నా చేస్తుంది. తన మంచి కోసం ఆత్మీయురాలుగా ఆలోచిస్తుంది. అందుకే అలా తయారు చేసినందుకు డబ్బులు వద్దన్నా బలవంతాన చేతిలో పెట్టింది. ఆవిడ అన్నట్లు ఇప్పుడు డబ్బుల అవసరం కూడా బాగా ఉంది. పూట గడవడమే కష్టంగా ఉందంటే భర్త పని కూడా పోయింది. పెళ్ళై రెండు సంవత్సరాలు. మామ పక్షవాతం వచ్చి మంచంలోనే ఉంటాడు. మందులు వాడుతున్నారు. అత్తామామను చూసుకోవాలి కాబట్టి ఇంట్లో పనిచేస్తూ తను బయట పనిచేయడానికి సహాయపడుతుంది. భర్తకు తమ కుల వృత్తి మగ్గం పని తప్పితే మరోది రాదు. కానీ చేనేత అమ్మకం లేక మగ్గం యజమాని గడవటం లేదని ఉరేసుకోవడంతో కనీసం అరకొర వచ్చే డబ్బులు కూడా రాక వీధి పాలైంది బ్రతుకు. ఒకరోజు జామ పండ్లు కొని వీధి వీధి తిరిగి అమ్మాడు. కానీ అది కూడా అనుభవం లేక తిరగలేక, తిరిగినా ధర గిట్టుబాటు కాక మానేశాడు. తర్వాత నాలుగు రోజులు కూలి పనికి పోయాడు. కానీ అలవాట్లేని పని అయ్యేసరికి నాలుగు రోజులు చేయగానే వారం రోజులు మంచాన పడ్డాడు. తానే ఇక మనకా కూలి పని ఏమొద్దంటూ బలవంతాన మాన్పించింది. మళ్ళీ సమస్య మొదటికొచ్చింది. ఈలోగా భర్త శంకర్ స్నేహితుడొకరు బజార్లో కలిసి, ఒకసారి దుబాయ్ వెళ్ళి బాగా సంపాదించుకుని వచ్చి ఇక్కడుంటే సుఖం కదా, నువ్వు దుబాయ్ వెళ్ళరా, మన ఫ్రెండు రమేష్ కూడా అలాగే వెళ్ళాడు అనడం, దానికి తోడు దళారీ ఒకతను పంపించే ఏర్పాట్లన్నీ చూస్తానని ఒక లక్ష ఉంటే వెళ్ళొచ్చు అన్నాడు. తమ దగ్గర అంత డబ్బు లేదని ఊరుకున్నాడు. కానీ అతనే మళ్ళీ వచ్చి ఒక లక్ష ఖర్చు చేస్తే అక్కడికి వెళ్ళాక ఇంతకు పదింతలు సంపాదించుకోవచ్చు అని అనడంతో భార్య మెడలోని మంగళసూత్రం అమ్మి మరికొంత అప్పు చేసి అన్నీ సిద్ధం చేసుకుంటున్నాడు. ఇప్పుడు ఈ పనికి ఒప్పుకుంటే ఎంత లేదన్నా కనీసం పండగ సీజన్లో పదివేలన్నా వస్తుంది. ఎంతకంతే ఆసరా. డబ్బు సంపాదించే అవకాశం దానంతట అదే తనను వెతుక్కుంటూ వచ్చిందని సరేనంది. విదేశాలకు పంపించేవాళ్లు పదిహేను రోజుల ముందరనే చేయించుకుంటున్నారు. అలా పండగ వరకు క్షణం ఖాళీ లేకుండా చేసింది. ఇంటి పని అంతా అత్త చూస్తే శంకర్ పూర్తిగా ఆమెకు చేదోడు వాదోడుగా ఉన్నాడు. ఎవరు ఆర్డర్ ఇచ్చినా వారే బియ్యం, ఆయిల్, పప్పు, ఉప్పులన్నింటికీ డబ్బులు ఇచ్చేవారు. చేసినందుకు కేజీకి ఇంత అని ఇచ్చేవారు. ఆ డబ్బులు భర్త చేతి ఖర్చులకని ఇచ్చింది. భర్త వెళ్లే రోజు మరీ పదిహేను రోజుల్లోకి వచ్చేసింది. ఆ రోజు లక్ష్మి ఎదురింట్లో అంట్లు తోముతుంటే, లక్ష్మి ఇది విన్నావా అంటూ వచ్చింది శారద హడావిడిగా. ఏంటి పిన్ని అంది. మరే దుబాయ్ వెళ్ళిన రమేష్ లేడు? ఎందుకు లేడు? పక్క వీధిలోనేగా ఉండేది. మా ఆయన ఫ్రెండ్ కూడా. మరే అతను నిన్న చనిపోయాడట. ఇంకా శవం అక్కడే ఉందట. ప్రభుత్వం ఇక్కడకు తీసుకురావాలని వీళ్ళు అడుగుతున్నారట. అయ్యో, ఎలా ఎలా చనిపోయాడట? ఏమో పూర్తి వివరాలు తెలియవు. వెళ్ళి వద్దామా? శంకర్ ఉంటే ఆయన్ని కూడా రమ్మను. ఆయన కూడా వస్తాడు పిన్ని అంటూ గబగబా అన్నీ కడిగేసి ఇంటికొచ్చి భర్తకు విషయం చెప్పింది. శంకర్ నిర్ఘాంతపోయాడు. అంతా వెళ్లారు. అక్కడ అతని భార్య ఏడుపు హృదయ విదారకంగా ఉంది. వారి రెండు సంవత్సరాల అబ్బాయి బిక్కుబిక్కుమంటూ చూస్తున్నాడు. వాడు కడుపులో ఉండగానే వెళ్ళాడట. కనీసం కొడుకును కూడా చూసుకోలేదట. వెళ్ళేటప్పుడు యాభై వేలు అప్పు చేశాడట. ఇప్పటి వరకు అతను పంపించిన డబ్బులు కేవలం ఆ వడ్డీ అప్పు తీర్చడానికే సరిపోయాయట. అక్కడ పరిస్థితి ఘోరంగా ఉందట. ఉండడానికి సరైన నివాసం లేక, తిండి సరిగ్గా లేక, పని లేక చాలా అష్టకష్టాలు పడ్డాడట. అప్పు చేసి పోయి ఏ ముఖం పెట్టుకురావాలని బాధపడి ఆత్మహత్య చేసుకోబోయాడట. ఫ్రెండ్స్ కాపాడి ధైర్యం చెప్తే రావడానికి వీసా గడువు తీరిపోయి వచ్చేందుకు డబ్బుల్లేక చివరకు జ్వరం బారిన పడి తీవ్ర అనారోగ్యంతో చనిపోయాడట. కనీసం తండ్రి ముఖం కూడా తెలియని కొడుకును పట్టుకుని నువ్వు నాన్నను చూడ్డానికి కూడా నోచుకోకపోతీవిరా, నా కడుపున ఎందుకు పుట్టావురా, ఇరవై ఏళ్లకే నా రాత ఇలా రాశాడా దేవుడు అని తల కొట్టుకుంటూ భార్య, కొడుకా ముప్పై ఏళ్లకే నూరేళ్లు నిండిపోయా కొడుకా, మాకు తలకొరివి పెడతావనుకుంటే నీకే పెట్టించుకుంటున్నావా కొడుకా, నేను సంపాదించుకొచ్చి మిమ్మల్ని పువ్వుల్లో పెట్టి చూసుకుంటానన్నావు కొడుకా అని తల్లిదండ్రులు ఏడుస్తుంటే గుండెలు అవిసిపోతున్నాయి. వాళ్ళ ఏడుపులు హృదయ విదారకంగా ఉన్నాయి. ఇదంతా ఒక ఎత్తైతే అక్కడి నుండి శవం ఇక్కడికి రావడానికి పడే పాట్లు ఒక ఎత్తు. ఎవరూ పట్టించుకోరు. అక్కడ అతనితో పాటు వెళ్ళిన మిగతా వాళ్లే అధికారులను బ్రతిమిలాడి ప్రభుత్వానికి మీడియాకు సమాచారం ఇచ్చి వచ్చి ఏర్పాట్లు చేయిస్తున్నారట. ఎప్పటికి వస్తుందో తెలియదు. అక్కడే అనాథ శవంలాగా కాలిస్తే కనీసం కడసారి చూపుకు కూడా నోచుకోరు. ఇక అక్కడ ఉండలేకపోయింది లక్ష్మి. చెమటలు వచ్చి కళ్ళు తిరిగినట్లయి కూలబడిపోయింది. ఇది చూసి మల్లేష్ ఆమెను మెల్లగా లేవదీసుకుని శారదమ్మకు చెప్పి ఇంటికి తీసుకొచ్చి పడుకోబెట్టాడు. ఒక గంటకు కొంచెం తెప్పరిల్లింది. అప్పటికి అతను రాత్రికి కావాల్సిన వంట చేసేశాడు.
తల్లీ తండ్రి ఏడు గంటల వరకే కొడుకు వండింది తిని పడుకున్నారు. మగతగా కళ్ళు మూసుకుని పడుకున్న లక్ష్మి మంచం పక్క కూర్చున్నాడు మల్లేష్. కళ్ళు విప్పింది ఆమె. కళ్ళు తెరిచిన ఆమె కళ్లల్లో కోటి ప్రశ్నలు కనబడ్డాయి అతనికి. రేపటి తన భవితవ్యాన్ని అక్కడ ఈరోజే అద్దంలో చూసినట్లనిపించింది. విదేశాలకు వెళ్లే తన ఈ మొదటి ప్రయాణం చివరి ప్రయాణం అవుతుందా? ఈరోజు పేపర్లో ఈ వార్తతో పాటు దళారులు ఎలా మోసం చేస్తున్నారు, విదేశాల్లోకి పంపి ఎలా చేతులు దులుపుకుంటున్నారు, అక్కడ కార్మికుల వెతలు, వీసా గడువు తీరి తిరిగి రాలేక అక్కడ ఉండలేక పడే నరకయాతన అంతా కళ్ళకట్టినట్లు రాశారు. అదంతా చదివాక కూడా మమ్మల్ని అలా వదిలి వెళ్తావా అంటూ లక్ష్మినే కాదు ఆమె కడుపులోని బిడ్డ కూడా తన్ని అనాథని చేస్తావా అని ప్రశ్నిస్తున్నట్లనిపించింది. ఇతర ప్రభుత్వాలు ఇలా వెళ్ళిన తమ దేశం ప్రజల కోసం సహాయం చేస్తున్నారా ఎవరో అన్నారు. ఆమె తన అరచేయిని అతని వైపు చాపింది. మిమ్మల్ని ఇప్పటివరకు పన్నెత్తి ఒక కోరిక అడగలేదు, కానీ ఇప్పుడు అడుగుతున్నా, నాకు మాటియ్యి. కాలో గంజో ఇక్కడ కలిసి కష్టం చేసుకుని ఉందాం, కానీ అక్కడకు వెళ్ళకయ్యా. ఇప్పుడు మనం చేసే ఈ పిండి వంటల తయారీ మంచి లాభసాటిగానే ఉంది. అయితే ఇది ఎప్పటికీ ఉండదు కదా అని నువ్వంటున్నావు. ఇవాళే శారద పిన్ని చెప్పింది. ఇయాల రేపు విదేశాలకు ఎగుమతి చేయడానికి ఉద్యోగాలు చేసుకునే వాళ్ళు టైం లేక అందరూ ఇలా తయారు చేసిన వాటిని కొనుక్కుంటున్నారట. పచ్చళ్ళు, వడియాలు ఇలా అన్నింటికీ గిరాకీ బాగా ఉందట. శారదా పిన్ని బంధువులకిలాంటి దుకాణం ఉందట. అక్కడికి తయారు చేసి ఇచ్చే వాళ్ళిద్దరూ ఇటీవలే వాళ్ళ ఊరు వెళ్ళిపోయారట. ఆయన తనకిప్పుడు ఇలా తయారు చేసేవాళ్ళు కావాలన్నాడట. డబ్బులు కూడా బాగానే ఇస్తారట. నీ చేతిలో మంచి నైపుణ్యం ఉంది. ఆయన అమ్మకం చూసుకుంటూ నీకు సహాయం చేస్తాడు. ఇంత చిన్న వయసులో నిన్ను వదిలి అంత దూరం వెళ్ళడం మంచిదా? కావాలంటే ఇంకా వేరే అప్పడాలు వడియాలు చేయవచ్చు. దాంట్లో చాలా ఆదాయం ఉంటుంది. మీకు చేతకాకపోతే ఎక్కువ ఆర్డర్స్ వస్తే మీరే మరొకరిని ఎవరినైనా చేతి కిందకి పనికి పెట్టుకోవచ్చు. మీ మంచి కోరి చెప్తున్నా, ఒక్కసారి ఆలోచించు. పరిగెత్తి పాలు తాగే కన్నా నిల్చుండి నీళ్లు తాగడం మంచిది అని అందండి. నాకు మీరు వెళ్తున్నారంటే భయం భయంగా ఉంది. నిన్ను విడిచి ఉండలేను. వెళ్ళనని మాటివ్వు. లక్ష్మీ చేతిలో మారు మాట్లాడకుండా చేయి వేసి గట్టిగా పట్టుకున్నాడు. కన్నీళ్లు చిప్పిల్లిన ఆమె కళ్లల్లో కోటి సూర్యకాంతుల వెలుగు లీనమై కనిపించింది అతనికి. అలా విదేశానికి వెళ్లాలనుకున్న మొదటి ప్రయాణం ఆగిపోయింది. కానీ అది సంతోషాన్నే నింపింది.